సెకండ్ వీక్ కెప్టెన్ గా డిమాన్ పవన్ అయిపోయాడనమాట. అది రీతు సాయంతో వెళ్ళాడా లేదంటే ఓన్ టాలెంట్ తో కెప్టెన్ అయ్యాడా తెలుసుకుందాం. హలో నమస్తే, welcome to Telugu three sixty. నేను Veena Sadhineni. This is my opinion. చాలా ఇంటెన్స్ గా జరిగిన టైం వీల్ టాస్క్ లో అయితే భరణి, తర్వాత సునీల్ శెట్టి, తర్వాత డిమాన్ పవన్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా చాలా బాగా ఆడారని కూడా మనకి క్లియర్ గా కనిపించింది. సునీల్ శెట్టి విషయంలో చాలా ఆ ఇంటెన్స్ గా అయితే జరిగిపోయింది. అంటే పవన్ ఏదైతే కాల్ లాగాడో అది మాత్రం కరెక్ట్ కాదు. కానీ భరణి అండ్ ఈ డిమాన్ పవన్ చేసిన తీరు మాత్రం నిజంగా అందరికీ ఒక షాకింగ్ గా అనిపించింది. వాళ్ళిద్దరి మధ్య అంత ర్యాపో ఉంది అని చెప్పేసి అది చూసేంత వరకు కూడా అనిపించలేదు అనమాట. అండ్ మోర్ ఓవర్ మొత్తం సీజన్ లో వీళ్ళిద్దరూ అసలు మాట్లాడుకున్నారా, ఇప్పటి వరకు మాట్లాడుకుంటారా అన్నట్టుగా అనిపించింది. కానీ ర్యాపో చూసిన తర్వాత అమేజింగ్ అని అయితే అనిపించింది. ఈ టైం వీల్ టాస్క్ లో అయితే అలా జరిగిపోయింది. ఆబ్వియస్లీ ఓనర్సే విన్ అయిపోయారనమాట. వీళ్ళు ప్రదర్శించిన ప్రదర్శనకి, పర్ఫార్మెన్స్ కి ముగ్ధులైపోయిన వాళ్ళందరూ కూడా ఫుల్ ఖుషి అయిపోయారు. ఇంకా నెక్స్ట్ కెప్టెన్సీ టాస్క్ గా బజ్ ఆర్ నో బజ్ ఆ టైప్ లో చేశారనమాట. అది మాత్రం ఆ టాస్క్ అంతా కూడా ఫుల్ ట్రస్ట్ మీదే బేస్ అయి ఉన్న టాస్క్ అనమాట. అంతా ల్యాండ్ లైన్ ఫోన్ లో ఒకరినొకళ్ళు, అంటే ఇప్పుడు ఓనర్స్ ఓనర్స్ టెనెంట్స్ టెనెంట్స్ గా విడిపోయిన తర్వాత మాట్లాడుకోవడం, ఆ తర్వాత అందులో కెప్టెన్సీకి సంబంధించి ఓనర్స్ గ్రూప్ లో నుంచి ఎవరినైతే తీసుకున్నారో వాళ్ళతో మాట్లాడడం అనేది అసలు ఆ ట్రస్ట్ బేస్డ్ వెళ్ళడం అనేది it's very very, అంటే చూస్తున్నంత సేపు కూడా చాలా oh my god oh my god oh my god అన్నట్లుగా అనిపించింది నాకైతే. అండ్ భరణి అండ్ తనూజ మాట్లాడుకునేటప్పుడు మాత్రం వింటుందా వినదా, వింటుందా వినదా ఈ టైప్ లోనే అనిపించింది. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఎప్పటి నుంచో ఒక ఒక ఫ్రెండ్లీ, ఆ తర్వాత ఒక సిస్టర్హుడ్ బ్రదర్హుడ్ బాండ్ అయితే కనిపించింది మనందరికీ కూడా. సో ఆ నమ్మకంతో తిని చెప్తే వింటాడా లేదా, అంటే భరణి నిజం చెప్తాడా లేదా అని తనూజ, తనూజ చెప్తుంది, తనూజకి నేను ఇది చెప్తే నమ్ముతుందా లేదా అని చెప్పేసి భరణి. ఫస్ట్ అయితే భరణి మాట్లాడడానికి కూడా చాలా సంకోచించారు. కానీ ఆ తర్వాత మాట్లాడిన తర్వాత తనూజకి అసలుకి ఇంటెన్స్ అయిపోయింది అనమాట. ఆ సిచ్యువేషన్ చూస్తున్నంతసేపు కూడా చాలా హై పిచ్కి వెళ్ళిపోయింది. ఆ ఎపిసోడ్ మాత్రం చాలా నచ్చింది. అంటే ఆ ఫేజ్ ఏదైతే ఉందో ఆ టైప్ ఆ టైం పీరియడ్ మాత్రం చాలా బాగా అనిపించింది. ఇంకా దాంట్లో కూడా ఓనర్సే విన్ అయిపోయారు, అది కూడా చూసాము. అయితే బజ్ నో బజ్ అయిపోయిన తరువాత ఎవరైతే ఓనర్స్ టీంలో ఉన్నారో అనర్హత వేటు వేయడం జరిగింది. అంటే కెప్టెన్సీకి అర్హులా కాదా అన్నప్పుడు నిస్సంకోచంగా వాళ్ళైతే శ్రీజ అండ్ ప్రియాని ముందైతే పక్కకు నెట్టేశారు. వీళ్ళిద్దరూ నిజంగా వాగుడుకాయలు తప్ప పర్ఫార్మెన్స్ విధంగా ఏదన్నా చేస్తే ఉండొచ్చు ఇంట్లో వర్తి అని కూడా అనిపించుకోవచ్చు. టాస్క్లు శ్రీజ దమ్ము ఫస్ట్ నుంచి తనని తను నిరూపించుకుంటూ అంతే యాక్టివ్ గా ఆడుతుంది కాబట్టి ఆడుతుంది అని అనుకున్నాం. కానీ ఈ ప్రియా మాత్రం అసలు జనాలు ఆమె కనిపిస్తే ఆ గొంతేంట్రా స్వామి అని చెప్పేసి ఒక సెట్ ఆఫ్ పీపుల్ అంటుంటే, ఇంకొంతమంది అసలు ఎందుకు అంత మాట్లాడుతుంది, ఎందుకంత గోల చేస్తుంది, ఎందుకంత ప్రతిదానికి గొడవ పడుతుంది అన్న ఇంటెన్షన్ అయితే కనిపిస్తుంది. నాకు కూడా అలానే అనిపించింది. అండ్ ఓన్లీ ఓనర్స్ ఓనర్స్ అని టీమ్ మేట్స్ గా ఉంటే బానే ఉంటుంది, ఓనర్స్ తో ఓనర్సే గొడవ పడితే బాగోదు కదా. కానీ ఆ తర్వాత రీతు ఏదైతే సంచాలకగా చేసిందో, ఈ రంగు పూసుకోవడం అనే టాస్క్ పెట్టారు కదా కెప్టెన్సీలో, అప్పుడు మాత్రం చాలా బయాస్డ్ గా చేస్తుందేమో అని అనిపించింది. ఎందుకంటే వీళ్ళు ఎవరైతే బజ్ are no buzz ఆ టైంలో ఎవరైతే విన్ అయ్యారో భరణి అండ్ డిమాన్ పవన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరినన్నా సెలెక్ట్ చేసుకోండి అని అన్నప్పుడు నిర్మోమాటంగా ఇమ్ముని అండ్ రీతుని సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళిద్దరు కూడా. సో ఆ తర్వాత ఏమైంది అన్నది మీరు కూడా చూసే ఉంటారు. రంగు పూసుకోవడం, ఎవరి షర్ట్ పైన అయితే ఎక్కువగా రంగు ఉంటుందో వాళ్ళు, ఎవరి షర్ట్ మీద అయితే ఎక్కువగా రంగు ఉంటుందో వాళ్ళు అవుట్ అయిపోయినట్టు. ఆ గేమ్ అంటే ఆ టాస్క్ ఆడుతున్నప్పుడు ఈ ఓనర్స్ టీమ్ లో ఉన్న ప్రియా శ్రీజ, ఈ ఓనర్స్ టీమ్ లో ఉన్న ప్రియా శ్రీజ చేసిన గొడవ అంతా ఇంత కాదు. రీతు ఓ పక్కన మాట్లాడకండి అని చెప్తున్నా వాగుతూనే ఉన్నారు, గోలగోల చేస్తూనే ఉన్నారు. కాన్సన్ట్రేట్ చేయాలి కదా అని చెప్పేసి రీతు అంటూనే ఉంది. అండ్ రీతు కూడా అనిపించింది, అంటే కన్ఫ్యూజ్డ్ స్టేట్ లో కొంచెం సేపు కనిపించింది, కానీ ఇమ్మున్ అనాలా, భర భరణి అనాలా, లేకపోతే పవన్ అనాలా అన్నట్టుగా అనిపించింది. ఆ ముగ్గురు కూడా గ్రిడ్ లోకి వెళ్ళిపోయి గొడవలు పడుతున్నప్పుడు, అంటే రంగు పూసుకోవడానికి చూస్తున్నప్పుడు భరణిని రీతు అలా అనాల్సింది కాదు, కానీ అక్కడ బయాస్డ్ గా అనిపించింది. ఎందుకంటే పవన్ తో ట్రాక్ నడపడానికి చూస్తుంది, కళ్యాణ్ తో ట్రాక్ నడపడానికి చూస్తుంది. సో యూజువల్ గా ఎవ్రీ సీజన్ లో లవ్ ట్రాక్ ఎలా అయితే ఈ లవ్ ట్రయాంగిల్ నడుస్తుందో ఇక్కడ కూడా ఆ లవ్ ట్రయాంగిల్ కనిపిస్తుంది క్లియర్ గా. మరి ఎవరు ఎవరిని బ్రదర్ అంటున్నారు, ఎవరు ఎవరిని సిస్టర్ అంటున్నారు అన్నది మాత్రం ఇంకా క్లియర్ గా బిగ్ బాసే చూపించలేదని అయితే మనకు అర్థమవుతుంది. Maybe twenty four by seven చూసే వాళ్ళకి అది క్లియర్ గా ఉంటుంది కాబట్టి కామెంట్ సెక్షన్ లో చెప్పండి ఎవరెవరికి అన్నయ్య, ఎవరెవరికి చెల్లి అని చెప్పేసి, అప్పుడు మేబీ లైన్ క్లియర్ అవుతుందేమో. కానీ ప్రోమోస్ లో మాత్రం వాళ్ళు కనిపించినప్పుడల్లా ఓ రొమాంటిక్ ట్రాక్, ఓ రాధిక ట్రాక్ వేయడం మాత్రం కామన్ అయిపోయింది. మరి ముందు ముందు కూడా అదే ట్రాక్ నడుపుతారేమో, ఇదే కన్ఫ్యూజన్ స్టేట్ లో జనాలను ఉంచుతారేమో చూడాలి. సో కమింగ్ టు గేమ్, ఇప్పుడు ఆ రంగు పూసుకునేయడం అనే గేమ్ లో అయితే లాస్ట్ గా ఫైనల్ గా పవన్ మిగిలాడు కాబట్టి కెప్టెన్సీ కూడా పవన్ కే వచ్చింది. సో అలాగా సెకండ్ వీక్ కెప్టెన్ గా డిమాన్ పవన్ ఎంపికయ్యారు. అంతకు ముందు అంటే ఫస్ట్ వీక్ లో సంజన, సెకండ్ వీక్ లో డిమాన్ పవన్ అయితే కెప్టెన్సీగా అయిపోయారు. ఈ కెప్టెన్సీ టాస్క్ లోనే పవన్ అసలు ఎలా బిహేవ్ చేస్తాడు, ఎవరితో ఎలా మాట్లాడతాడు, ఎవరితో ఎలా పనులు చేయించుకుంటాడు అన్నది క్లియర్ గా అర్థమైపోతుంది. ఎందుకంటే రీతు ఫేవరెటిజం కొంచెం కనిపిస్తుంది, రీతునే పవన్ ని కొంచెం చే You know భరణిని అరిచి వాళ్ళ ఎవరైనా ఇప్పుడు ముగ్గురు గేమ్ ఆడుతున్నప్పుడు ఒకళ్ళ పేరుని పిలిచారు అని అంటే, అంటే ఏదో తప్పు చేస్తున్నారు అన్నట్టుగా పిలిచారు అంటే ఆబ్వియస్లీ వాళ్ళు కొంచెం ఏ నేను తప్పు చేస్తున్నానా అన్న ఇదిలోకి, అంటే సబ్ కాన్షియస్ మైండ్ లో అలా రన్ అయిపోతూ ఉంటుంది, కొంచెం డౌన్ అవుతారు. అలానే అనిపించింది రీతు అలా నే పేరుని మెన్షన్ చేయడం వల్ల. కానీ పక్కన ఈ ఓనర్స్ వాళ్ళు ఊరికే గొడవలు చేయడం వల్ల రీతు కూడా ఆ టెన్షన్ లో చేసిందా లేకపోతే డిమాన్ పవన్ పైన ఇష్టంతో అలా చేసిందా మాత్రం తెలీదు. అది ఈ వీక్ లో తెలుస్తుంది. ఎప్పుడైతే కెప్టెన్ అయ్యాడో రీతుతో ఎలా ఉంటున్నాడు, లేదంటే ఇంటి వాళ్ళతో ఎలా ఉంటున్నాడు, తన మొత్తం బిహేవియర్, తన మొత్తం క్యారెక్టర్ మొత్తం ఈ కెప్టెన్సీ అయిన తర్వాతనే తెలిసిపోయింది. కాబట్టి ఎవరిదైనా ఈ వీక్ లో డిమాన్ పవన్ ఫేకా, వర్తియా, అన్వర్తియా మొత్తం అన్ని తెలిసిపోతాయి. చాలా ఫేవరెటిజం తో కెప్టెన్ గా పవన్ అయితే ఎంపిక అయిపోయాడు. ఈ కెప్టెన్ గా ఆయనే చూసుకోవాలి కాబట్టి చూద్దాము. కానీ ఈ వీక్ చాలా డల్ గా, ఈ టాస్క్ లన్నింటిలో డల్ గా అనిపించింది ఫ్లోరా సైని. మరి ఈ వీక్ ఎలిమినేషన్ లో నాకెందుకో ఫ్లోరా సైనియే అయిపోతదేమో అనిపిస్తుంది. చూద్దాం, ఇంకా ఈ టూ డేస్ కూడా ఉన్నాయి కాబట్టి ఆ టూ డేస్ లో ఏమన్నా ఆడుతుందేమో. సో మీ ఎజంప్షన్ కూడా ఉంటుంది కాబట్టి మీకేమనిపిస్తుంది, ఈ వీక్ లో ఎవరు బాగా ఆడారు, ఎవరు బాగా ఆడలేదు, ఎవరు ఇంటికి నుంచి బయటకు వచ్చేస్తారు అనుకుంటున్నారో కింద కామెంట్ లో చెప్పండి. Thank you so much.